హాయ్ అండి, నమస్తే. Welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి హెల్దీ స్వీట్ని చూపిస్తున్నాను. godhumapindikajalu. మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండితో చేస్తున్నాము, చాలా బాగుంటాయి. రెగ్యులర్గా మనము మైదా పిండితో చేస్తాం కదా, అలా కాకుండా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా ఇదే చాలా మంచిది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, లోపల కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. బ్రేక్ చేసి చూసినా సరే ఎంత స్మూత్గా బ్రేక్ అయిందో, చాలా బాగుంటాయి. ఇంకెందుకు లేట్, ప్రిపేర్ చేసేద్దాం. ఒక కప్పు జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ బొంబాయి రవ్వను కూడా తీసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం వేడి నూనె 2 స్పూన్స్ కూడా వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఫింగర్స్తో ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్నట్టు ముద్దలాగా వచ్చింది అంటే మీకు పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇన్ కేస్ మీకు రాకపోతే ఇంకొక 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంత స్మూత్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూపిస్తున్నట్టు ఇలా కొంచెం టైట్గా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలి. ఈలోపు ఒక 2 స్పూన్స్ గోధుమ పిండిలో ఒక 2 స్పూన్స్ నెయ్యిని వేసుకొని ఇలాగ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు షుగర్ని తీసుకోవాలి. 1 కప్పు వాటర్ని కూడా వేసుకొని తీగ పాకం రావక్కర్లేదంటే జస్ట్ స్టిక్ అయితే సరిపోయిద్ది. ఇలాగా బాయిల్ అయిన తర్వాత ఇలాచిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు చపాతీ పిండి ఒక 10 మినిట్స్ తర్వాత మొత్తం ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి వేసుకుంటూ ఎంత వీలైతే అంత పల్చగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సర్కిల్ షేప్ కాకుండా ఓవెల్ షేప్లో ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు ఇంత పల్చగా ఉంటే సరిపోయిద్ది. ఇలానే మిగతా పిండిని కూడా ఓవెల్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పొడిపిండి వేసుకుంటూ సర్కిల్లా కాకుండా ఓవెల్ షేప్లో ఇలాగ ప్రిపేర్ చేసుకోవాలి. దీనిపైన మనము రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి ఆయిల్ వేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పొడిపిండిని కూడా దీనిపైన వేసుకోవాలి. దీనిపైన ఇంకో చపాతీని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని కూడా కొంచెం ఇలాగ అప్లై చేసుకోవాలి.
ఇలాగా మధ్య మధ్యలో అప్లై చేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం పొడిపిండి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత రోల్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు కొంచెం టైట్గా పొడిపిండి సహాయంతో ఇలాగా రోల్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి స్టిక్ చేసేయాలి. ఈజీగానే స్టిక్ అయిపోయిద్ది. ఇలాగా మొత్తం ఒకసారి రోల్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ కొంచెం కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ వెడల్పుతో ఇలాగా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయినా కట్ చేసుకోవచ్చు, 1 ఇంచ్ అయినా కట్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇలాగా అన్నీ కట్ చేసుకోవాలండి. ఒక కాజాని తీసుకొని జస్ట్ పైన ఇలా ఫింగర్తో ప్రెస్ చేస్తే సరిపోయిద్ది. ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, జస్ట్ లైట్గా ఇలా ప్రెస్ చేస్తే సరిపోయిద్ది. లోపల కూడా ఎన్ని లేయర్స్గా ఉన్నాయో చూసారా? ఇలానే అన్నీ జస్ట్ ఒక ఫింగర్తో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేస్తే సరిపోయిద్దండి, మరి ఎక్కువ ఫోర్స్గా ప్రెస్ చేయకూడదు. ఇలా జస్ట్ ఇలా ఫింగర్తో ప్రెస్ చేస్తే సరిపోయిద్ది. ఇలానే అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపోయేటట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క కాజాని ఈ ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమే ఉండాలండి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది. నాకు ఈ కాజాలన్నీ ఫ్రై అవ్వడానికి ఆల్మోస్ట్ 8 to 9 minutes పాటు టైం పట్టిద్ది. మధ్య మధ్యలో ఇలాగ కొంచెం స్పూన్తో అటు ఇటు మూవ్ చేసుకుంటే లోపలున్న లేయర్స్ కూడా కొంచెం విచ్చుకుంటాయి. కొంచెం స్లోగా అయినా సరే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా కొంచెం టైం పట్టిద్దండి, కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే వెంటనే తీసి షుగర్ సిరప్లో వేసేయాలి. ఇన్ కేసు మీకు షుగర్ సిరప్ కొంచెం గోరువెచ్చగా ఉంటే మళ్ళీ ఒకసారి హీట్ చేసుకోండి. షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఉంచేస్తే సరిపోయిద్ది. అంతే అండి. చూసారా ఎంత టేస్టీగా ఉన్నాయో, చాలా బాగుంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. మైదా పిండితో కన్నా ఇలా ఒకసారి గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లోపల కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో చూసారా? డెఫినెట్గా ఈ స్వీట్ని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.